బెట్టింగ్ యాపుల మీద బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసిన వాళ్ళ మీద సిపి సజ్జనార్ సారు ఎన్నడు సందో పోరాటం ఎట్లా చేస్తున్నాడో సోషల్ మీడియాలో నెటిజన్లు చూస్తూనే ఉన్నారు కదా. సారు దెబ్బకు చాలా మంది సోకాళ్ళు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసుడే బంద్ పెట్టిర్రు. ఇప్పటిదాకా తెలియకుండా చేసిన తప్పైంది ఇక జయమని ముక్కు నేలకు రాసినంత పని చేసిర్రు. అయితే ఈ తోకల ఈకసొంటి టుంబ్రిగాళ్ళు ప్రమోషన్లు చేసిరంటే అర్థం ఉన్నది, కానీ కోట్ల మంది ఆరాధించి అభిమానించే క్రికెటర్లు పైసలు తీసుకొని ఫ్యాన్స్ను మోసం చేసుడు తప్పు కదా. మీరంటే ప్రాణం ఇచ్చే ఫ్యాన్స్ బతుకులను ఆగం పట్టించుడు పద్ధతేనా? దొంగలకు సర్దిగట్టినట్టు అభిమానుల సొమ్ములను దోసుకునేటోళ్ళు ఆదర్శమైన ఆటగాళ్ళు ఎట్లయితారని సిపి సజ్జనారు సోషల్ మీడియాలో నిలదీయబట్టిండి ఇట్లా. అయితే బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేసిన కేసుల టీమిండియా ఆటగాళ్ళు సురేష్ రైనా, శిఖర్ ధావన్ల మీద కేసు అయింది కదా. ఇక ఈడీ వాళ్ళు పదకొండు కోట్ల రూపాయల ఆస్తులను అటాచ్ చేసిర్రు. అగో అదే వార్త షేరు కొట్టి సజ్జనార్ సారు వీళ్ళను షీరు చింతగట్టిండు అన్నట్టు. అయితే బెట్టింగ్ యాప్లు అసలే ఉండొద్దన్నప్పుడు సర్కారే కదా వాటికి పర్మిషన్లు ఇయ్యద్దు. టీమిండియాకే అఫీషియల్ పార్ట్నర్గా బెట్టింగ్ యాప్ వాళ్ళనే పెట్టుకున్నది బీసీసీఐ. అసలోళ్ళని విడిచిపెట్టి ఇసోంటి కొసరోళ్ళని అంటే కరెక్ట్ కూడా కాదు.